బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు ఈరోజు హైడ్రాపై కీలక వ్యాఖ్యలు చేశారు. అయితే హైడ్రా నడిపిస్తున్నది రేవంత్ రెడ్డి గారు కాదు, రాహుల్ గాంధీ అని చెప్పి కీలక వ్యాఖ్యలు. దీనిపై మాట్లాడడానికి తెలంగాణ ఫిషరీస్ చైర్మన్ సాయి గారు మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. దీనిపై మీరేమంటారు?
సార్, ఇప్పుడు కేటీఆర్ గారు అంటే ఏమంటారు, అది పుట్టిన కోతి కళ్ళు తాగిన ఏదో చాలా వాడుతుంది. ఆయన వాడాలి, వాడితేనే బాగుంటుంది. డ్రగ్ తీసుకున్న వ్యక్తులు, తాగే వ్యక్తులు కూడా ఇట్లా మాట్లాడితే ఏం మాట్లాడాలి మేము? ఎంతోమంది జీవితాన్ని ఖరాబ్ చేసిండు ఆయన. హైదరాబాద్ నగరంలో సినిమా ఇండస్ట్రీని అతలాకుతలం చేసింది ఆయన. సినిమా ఇండస్ట్రీ వాళ్ళు డబ్బు లేకపోతే, వాళ్ళకు ఆయనకు అవసరం తీర్చకపోతే ఆగం చేసింది ఆయన. కొంతమంది లైఫ్ని ఖరాబ్ చేసే వ్యక్తి ఇప్పుడు వచ్చి మీ ముందు మాట్లాడుతుండు. ఏమైనా సిగ్గుండాలి ఇంత మాట్లాడిన కేటీఆర్ గారికి?
అయితే మూసీ ప్రక్షాళన అనేది కేవలం డ్రామా, లక్షల కోట్లు కేంద్రానికి ఇవ్వడమే వీరి లక్ష్యం అన్నట్టు మాట్లాడుతున్నారు. దీనిపై మీరేమంటారు?
మీరు 9.5 సంవత్సరాలు ఎన్ని కోట్లు వందల కోట్లు ఇచ్చారు అది చెప్పండి, ఎన్ని వేల కోట్లు ఇచ్చారో చెప్పండి. అరే ఏం మాట్లాడతారు, కొంచెం సిగ్గుండాలి ఏమైనా మాట్లాడడానికి. అరే మీరు రాజకీయం చేస్తే రాజకీయం మాట మాట్లాడండి, ఇలా చిల్లర మాట మాట్లాడతారండి. కొంచెం సిగ్గుండాలి కొంచెమన్నా నీకు. అసలు నువ్వు ఎవరు అసలు? కేటీఆర్ కేసీఆర్ నువ్వెవరు అసలు? ఏం మాట్లాడతావు అసలు నువ్వు? నీకు బుద్ధి ఉందా అసలు? మనిషివేనా అంటారు కదా, మా పొద్దున పూట 6 గంటలకు కళ్ళు ఉంటారు కదా తాగేసి, అలాంటి మాట మాట్లాడుతుండు. ఫస్ట్ ఈయనకు టెస్ట్ చేయాలి పది, ఇలా టెస్ట్ చేస్తే డ్రగ్స్ తెలుస్తుంది. డ్రగ్స్ పొద్దున్న డ్రగ్స్ చేసుకొని బయటకు వెళ్తారు కదా పెద్ద మనిషి, ఏమన్నా తెలుస్తలేదు.
అయితే ఇలాంటి సందర్భంలో కేటీఆర్ విషయం పక్కన పెడితే మూసీ పరివాహిక ప్రాంతాల్లో చాలా బీదవారు, మధ్యతరగతి వాళ్ళు ఉన్నారు.
ఇలాంటి
అయితే వీళ్ళు చాలా వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు మూసీ ప్రక్షాళన అవసరమా, మా రక్తంతో కడుగుతున్నారు ఎందుకు అన్నట్టు ప్రజల ఆందోళన చాలా చేస్తున్నారు. దీనిపై ఎలా అంటారు?
సార్ ఇప్పుడు నేను ఏమంటానంటే, ఎవరికైతే ఇండ్లు పోతున్నాయో వాళ్ళందరికీ ఇండ్లు ఇస్తున్నారు. బాహాటంగా నాలా పైన పట్టుకున్న ప్రతి వారికి ఇండ్లు తీసుకున్నాము. ఎవరైతే అక్కడ కూడా వాళ్ళకు కూడా ఇండ్లు ఇస్తున్నారు. ప్రత్యక్షంగా ఎంఆర్ఓగా తెచ్చి వాళ్ళకి పట్టాలు ఇస్తున్నారు. అక్కడ ఎవరో ఒకరిద్దరిని పెట్టుకొని వీళ్ళు గబ్బగా మారదు ఎట్లా చెప్పండి. వాళ్ళు ఏ ఒక్కరిని కూడా ఇబ్బంది పెట్టే విధంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉండదు, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఉండదు. ఎవరికైతే నష్టం జరుగుతుందో వారందరికీ నష్టం ఇల్లు ఇస్తాము, వారికి ఒక ఎడ్యుకేషన్ ఇస్తాము మేమందరము. అదే ఇప్పుడు అక్రమ కట్టడాలు కట్టి తీసి కాబట్టి మాట్లాడుతున్నాం మేము. దానివల్ల మీరు చూడొచ్చుగా, ఒక వర్షం పడితే హైదరాబాద్ మొత్తం అసలు అయిపోతుంది. రేపు ఏమైనా అయిపోతే ఎవరు కారణం ఎవరు? దేశవ్యాప్తంగా మన యొక్క హైదరాబాద్ నగరానికి పేరుని పెంపొందే విధంగా, రేపు మూసి ప్రాంతం చేసే విధంగా రేవంత్ రెడ్డి గారు ఒక హైడ్రా తీసుకొచ్చారు. అందులో చెడు వారికి చెడు అవుతుంది, మంచి వారికి చెడు జరగదు.
కేటీఆర్ లాంటి లేని అభద్రతా నాయకుడు కేటీఆర్ ఒక చిన్న లాంటి ఒక ఉంటారు ఏది గల్లీ టైప్ లీడర్ అయిపోయిండు. కేటీఆర్ని ఎవరు పట్టించుకోవట్లేదు. కేటీఆర్ ఇంట్లో కవితది నడుస్తుంది వ్యవహారము. కేటీఆర్ పని అయిపోయింది. కేటీఆర్ ఎంత మాట్లాడినా ఎవరు పట్టించుకోరు. కేటీఆర్ మాటలు చెల్లవు.
అయితే ప్రజలు 1 కోటి రూపాయలు పెట్టుకొని ఇల్లు కట్టుకున్నాము, 2 కోట్ల ఇల్లు కట్టుకున్నా కానీ మాకు ఒక 5 లక్షల డబుల్ బెడ్రూమ్ ఇస్తున్నారు. దీనిపై మేము ఎలా సంతోషపడతాము? ఒక్కోసారి కొన్ని సందర్భాల్లో 3 కుటుంబాలు ఒక్కో దగ్గర ఉంటే వాళ్ళకు ఒకటే బెడ్రూమ్ ఇస్తున్నారు అని వాపోతున్నారు. అయితే దీనిపై ఏమంటారు?
అట్లే ఏముండదు, అది తప్పు సంవత్సరం. అది ఒక ఇంట్లో ముగ్గురు ఉంటే ముగ్గురికి ఇస్తాం. అవన్నీ వేస్ట్ మాటలు. ఎవరో ఈ చిల్లర మాట మారుతుండగా బీఆర్ఎస్ నాయకులకు అది తెలియకపోవచ్చు. ఒక ఇంట్లో 3 కుటుంబాలు అంటే 3 కుటుంబాలు ఇచ్చేస్తున్నాం. ఒకరు ఎట్లా ఇస్తారు? అంత అంత అజ్ఞానమా మేమన్నా? అరే వాళ్ళకి తెలియదు, ఎవరినో ఒకరిని తీసుకొచ్చి ఏదో మాట్లాడుతుంటారు. కేటీఆర్ బీఆర్ఎస్ నాయకులకు మతి భ్రమించింది. అధికారం పోగానే ఏం మాట తెలుసలేదు. వారికి పరిణితి లేని రాజకీయ నేత, వాళ్ళు కాలం చెల్లిన మెడిసిన్.
అయితే ఇప్పుడు ఎంఐఎం నాయకులు చూసుకుంటే ఇప్పుడు ఆర్డీఓ హైడ్రా మా ఏరియాకి రావద్దు ఖబర్దార్ అని బెదిరించడం జరిగింది కార్వాన్ ఎమ్మెల్యే కౌసర్ మొహిద్దీన్ గారు, గోల్కొండ ఎంఆర్ఓ. అయితే దీనిపై ఏమంటారు?
అట్లని లేదు. అంటే ఇప్పుడు హైదరాబాద్ పనులు చేస్తూ ఉంటారు కదా. ఇప్పుడు అక్రమ నిర్మాణాలు ఎవరన్నా ఇప్పుడు మీరు సక్రమంగా ఇల్లు కట్టుకోరు, మీరు వస్తారా ఎవరన్నా? రారు కదా. ఎవరైతే నాలుగు ఆక్రమించారు, ఎవరన్నా చెరువు ఆక్రమించారు వాళ్ళు కడతారు. వాళ్ళకి వాళ్ళ మ్యాప్ వాళ్ళు తెలుసు కూడా, వాళ్ళకి కొన్ని కూడా తెలిసే విషయం. కాబట్టి ఎవరు మాట్లాడినా కూడా కొన్ని పనులు కొన్ని చేసుకుని వెళ్ళిపోతూ ఉండాలి. మంచి జరిగే విధానాన్ని మనం ముందు భవిష్యత్తు, హైదరాబాద్ భవిష్యత్తు, ప్రజల భవిష్యత్తు కాపాడే విధంగానే ఇబ్బంది ఉన్న మా ఎవరికి ఇబ్బంది ఉన్నా కూడా మేము ఆదుకుంటాం అందరినీ. Thank you.
మొత్తానికి మూసీ ప్రక్షాళన అయినా కానీ హైడ్రా కానీ ఎలాంటి కుటుంబాలను ఇబ్బంది కలిగించకుండా చేస్తున్నామని చెప్పి తెలంగాణ రాష్ట్ర ఫిషరీస్ చైర్మన్ సాయి తెలిపారు. వీడియో జర్నలిస్ట్ కిషోర్తో శ్రీకాంత్, NINE TV Hyderabad.